నమస్కారం. మన చుట్టూ ఉన్న సమాజంలో కొన్ని ప్రశ్నలు నిరంతరం మనల్ని తొలిచేస్తూ ఉంటాయి. కొన్ని నమ్మకాలు, కొన్ని సిద్ధాంతాలు శతాబ్దాలుగా మనల్ని నడిపిస్తూ ఉంటాయి. కాని వాటి పునాదుల్ని ప్రశ్నించే సమయం వచ్చినప్పుడు, అజ్ఞానాన్ని ఆయుధంగా చేసుకుని కొందరిని తక్కువ చేసి దోపిడీ చేసే వ్యవస్థను చూసినప్పుడు గుండెల్లోంచి వచ్చే ఆవేదన ఎలా ఉంటుంది? అలాంటి ఆవేశాన్ని, ఆలోచనను అక్షరాలుగా మలిస్తే ఎలా ఉంటుందో ఈరోజు మనం వినబోతున్నాం. హైదరాబాద్కు చెందిన తమ్మినేని అక్కిరాజుగారు రాసిన ఇదే సత్యం అనే ఈ కవిత సమాజపు లోపలి పొరల్ని ఒక్కొక్కటిగా మన ముందు ఆవిష్కరిస్తుంది. ఇది కేవలం అక్షరాల కూర్పు కాదు, తరతరాలుగా అణచివేతకు గురైన ఒక గొంతుక ఆక్రందన. కవి ఏమంటున్నారంటే, ప్రజల అజ్ఞానమే నీ సిద్ధాంతానికి పునాది. అదే నువ్వు సనాతనమంటున్నావు. అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకుని బతకడం గొప్పతనం ఎలా అవుతుంది అని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఆలోచించండి, ఒకప్పుడు మీరు చెప్పిన మాటల్ని గుడ్డిగా నమ్మారు. కాని ఇప్పుడు కాలం మారింది. ప్రజలు చైతన్యవంతులవుతున్నారు. ఇక మీ మాటలు చెల్లవు అంటున్నారు కవి. నిజానికి ఈ లోకంలో సంపదంతా ఎలా పుడుతుంది? కేవలం శ్రమ వల్ల మాత్రమే కదా. కష్టపడి చెమట చిందిస్తేనే సంపద సృష్టించబడుతుంది. మరి దరిద్రం ఎక్కడ్నుంచొస్తుంది? నీ దోపిడీ వల్లే ఈ సమాజంలో పేదరికం, దరిద్రం తాండవిస్తున్నాయి అని కవి గట్టిగా నినదిస్తున్నారు. జరిగే ప్రతీదానికి దేవుడి మీదకో, మన తలరాత, మన కర్మల మీదకో నెట్టేయడం ఇంకెన్నాళ్ళు? ఈ వివక్షను, ఈ అసమానతలను సృష్టించింది నువ్వే. కాని ఇప్పుడు ప్రజల దృష్టి మారుతోంది. వాస్తవాలను గ్రహిస్తున్నారు. నీ కులం కుట్రలు, మతం పేరిట నువ్వు చేసే మాయలు ఇకపై పనిచేయవు. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు ఉపాధి కోసం, తమ హక్కుల కోసం ఉద్యమిస్తున్నారు. అదొక పెద్ద ప్రవాహం. ఆ వెల్లువలో నీ కుట్రలు, నీ మోసాలు, నీ వంచనలు, నీ వివక్షలు అన్నీ కొట్టుకుపోవడం ఖాయం అని ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఎందుకంటే మానవులంతా సమానమే అనే గొప్ప సత్యాన్ని ప్రజలిప్పుడు గుర్తిస్తున్నారు. పుట్టుకతో ఎవరూ గొప్పవారు కాదు, తక్కువవారు కాదు. పెరిగే క్రమంలో వాళ్లకు లభించే అవకాశాలను బట్టే వాళ్ల ఎదుగుదల ఉంటుంది. దీనికి గొప్ప ఉదాహరణ ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే కదా. అంబేద్కరే దీనికి ప్రత్యక్ష నిదర్శనమంటున్నారు కవి. ఆ ఒక్క అంబేద్కరే కాదు, సరైన అవకాశాలు ఇచ్చి ఉంటే మన సమాజంలో ఇంకెందరో అంబేద్కర్లు వెలుగులోకొచ్చేవారు. కాని నీ కుట్రపూరితమైన చాతుర్వర్ణ సిద్ధాంతం ఎంతోమంది ప్రతిభను మొగ్గలోనే తుంచేసింది. కులం పేరు చెప్పి కొందరిని బలహీనులుగా, ఆధారపడేవాళ్లుగా మార్చేసింది. కాని భవిష్యత్తు ఇలా ఉండదు. రాబోయే సమాజం ఒక మల్లెపువ్వులా స్వచ్ఛంగా, పరిమళభరితంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఎవరినైతే అణగదొక్కావో వాళ్లే ఇప్పుడు పైకి వస్తున్నారు. అడుగో, అరుణోదయం కనిపిస్తోంది. కొత్త వెలుగులు ప్రసరిస్తున్నాయి. ఈ మార్పు రావడానికి చాలా ఆలస్యమయ్యింది.
ఆ ఆలస్యానికి కారణం నువ్వే, కాని ఇక ఆగేది లేదు, ఈ ప్రయాణం ఆగదు అంటున్నారు. చివరగా కవి ముగిస్తూ, నిజం ఒక నిప్పులాంటిది, దాన్ని ఎవరూ ఆపలేరు. సత్యాన్నే పలకాలి, ధర్మాన్నే ఆచరించాలి అనే ఒక శాశ్వతమైన సందేశంతో ఈ కవితను ముగించారు. ఎంత అద్భుతమైన భావం కదూ! ఆలోచింపజేసే అక్షరాలు. మరో మంచి కవితతో మళ్లీ కలుద్దాం.